శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఈ మాసం గ్రహగతుల రీత్యా కన్యా రాశి వాళ్ళకి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఏ కారణాల వల్ల ఈ కన్యా రాశి వాళ్ళు ఈ మాసం అదృష్టవంతులని చెప్పవచ్చు, ఈ మాసం ఈ కా ఈ మాసం అంతా ఈ కన్యా రాశి వాళ్ళకి ఏ రకంగా అదృష్టం వరించబోతోంది, ఎందుకు వరించబోతోంది, ఆ వచ్చిన అదృష్టాన్ని ఎలా వినియోగించుకోవాలి, ఏర్పడుతున్నటువంటి చిన్న చిన్న ఈ రాహుకేతువుల రీత్యా వచ్చేటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట ఈ గ్రహ గతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే కన్యా రాశిలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహువు మీనంలో ప్రవేశించి సంచరిస్తున్నారు. అష్టమ స్థానంలో ఈ గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. మూడవ స్థానంలో, నాలుగవ స్థానంలో కుజ, బుధ, శుక్ర గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఆరవ స్థానంలో శని అద్భుతమైనటువంటి విజయాలను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలని శని ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ గ్రహగతులు అనేటువంటివి మీ యొక్క జన్మరాశికి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశించడం అనేటువంటిది జరుగుతుంది. వీటి ఫలితాలు ఒక్కసారి మనం గమనించినట్లయితే ఆరవ ఇంట ఉన్నటువంటి శని గ్రహ సంచార రీత్యా మీరు గతంలో చేసినటువంటి రుణాలు తీర్చుకోగలగటం, ఆర్థికంగా ముందంజ వేయటం, ఆత్మవిశ్వాసం పెరగటం, అలాగే మీ జోలికి ఎవరొచ్చినా కూడా వాళ్ళంతటా వాళ్ళు నేలమట్టానికి అయిపోవటం, అట్లాగే కోర్టు కేసుల్లో విజయం సాధించటం, అలాగే ఏదైనా సరే వివాదాలు ఏమన్నా ఉంటే అవి పరిష్కారం అవటం, ఇటువంటి మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఈ ఆరో ఇంటున్న శనిగ్రహ సంచారం ఏం చేస్తుందంటే ఆర్థికంగా ధనవంతులను చేస్తుంది, ఐశ్వర్యవంతులను చేస్తుంది, సంపదని సృష్టించే అవకాశాన్ని కలిగిస్తుంది. ఇటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా ఏంటంటే సహజ సిద్ధంగానే మంచి ఆత్మవిశ్వాసం ఉండేటువంటి కన్యారాశి వాళ్ళు ఏ పనైనా సరే తలుచుకుంటే పూర్తి చేయగలిగినటువంటి సునిశ్చితమైన బుద్ధి ప్రజ్ఞ ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు, బుధగ్రహ ఆధిపత్యం ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళు ఏ పనినైనా సరే చాలా సునిశ్చితంగా గమనించి దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లను విచారించి విమర్శించకుండా దాన్ని చక్కగా సరిదిద్దగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి కన్యారాశి వాళ్ళకి ఈ మాసం అత్యంత అనుకూలంగా ఉంది. కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి మీ చేతికి. మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా కూడా దాన్ని చక్కగా పూర్తి చేయగలుగుతారు. అట్లాగే రాజకీయ రంగంలో ఉన్న కన్యారాశి వాళ్ళకి ఈ మాసం తిరుగులేదు, విజయం తథ్యం, ఖచ్చితంగా గెలుస్తారు. అయితే ఈ గెలుపు ఓటములు రాజకీయంగా చెప్పేటప్పుడు ఏంటంటే ఇద్దరి జాతకాలు అంటే అభ్యర్థి ప్రత్యర్థి ఇద్దరి జాతకాలు చూసిన తర్వాతే చెప్పాలి. ఎవరి జాతకం బలంగా ఉంటే వాళ్ళు గెలుస్తారు. అయితే సహ సాధారణంగా ఇక్కడ గోచార రీత్యా కన్యారాశి రాజకీయ నాయకులకి ఈ మాసం అద్భుతంగా ఉంది కనుక ఈ మాసం కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి వాళ్ళకి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ఎలక్షన్ రిజల్ట్స్ కూడా ఈ మాసం వస్తాయి I think so. వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. కనుక చాలా ధైర్యంగా ప్రయత్నం చేయవచ్చు. అటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఈ kanya rasi వాళ్ళకి ఉంటున్నాయి. అలాగే ఇక సినిమా రంగంలో, ఇక మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం నుంచి కూడా పురస్కారాలు లభిస్తాయి, మంచి గుర్తింపు లభిస్తుంది, మంచి ప్రాజెక్ట్స్ మీ చేతికి వస్తాయి. వాటిని చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేయడంతో ఆత్మ సంతృప్తి మిగులుతుంది, ఆర్థిక సంతృప్తి కూడా మిగులుతుంది. ఇటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. మీరు ఒకవేళ ఏదైనా జాబ్ మారాలనుకున్నా ఏం ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు, చక్కగా జాబ్ మారచ్చు, మంచి ప్రమోషన్స్ ఉంటాయి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం రెండో ప్రయత్నంలోనే అవుతాయి కానీ వెంటనే అయ్యే అవకాశం అయితే ప్రస్తుతం ఈ మాసం అయితే లేదు. ఇకపోతే ఈ విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం పూర్తి అవకాశం ఉంది. ఇక మూడవ స్థానంలో ఉన్నటువంటి ఈ ఎక్కువగా పాపగ్రహాలు సంచరించడం అనేటువంటి వాటి రీత్యా మీరు ఏ పని చేసినా ధైర్యంగా మంచి ఆత్మవిశ్వాసంతో కార్యనిర్వహణ శక్తి సామర్థ్యాలతో చేయగలుగుతారు. తద్వారా మీకు తిరుగులేని విజయాలు నమోదవటం కూడా ఈ మాసం జరుగుతుంది. అంటే బాగుంది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళకైతే అసలు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. మీ టర్న్ ఓవర్ పెరుగుతుంది, మీ లాభాలు పెరుగుతాయి, మీ యొక్క ప్రతిష్ట పెరుగుతుంది, మీ గుడ్ will కూడా పెరుగుతుంది. మీ గుడ్ will చూసి అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అటువంటి మంచి పరిస్థితి అనేటువంటిది kanya rasi వాళ్ళకి ఈ మాసం సుస్పష్టంగా గోచరిస్తోంది. అయితే ఇక కొంచెం ఎంత కాదనుకున్నా జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉండడం, అలాగే అష్టమ రాశిలో గురుగ్రహ సంచారం ఉండటం వల్ల మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కొంత దెబ్బలు తగలటం, అనారోగ్యాలు కలగటం, రక్త సంబంధమైన ఇబ్బందులు కలగటం, వాత సంబంధమైన వ్యాధులు రావటం, డైజెస్టివ్ డిజార్డర్స్ అంటే గ్యాస్ట్రోఎంటరైటిస్, అరుగుదలకు సంబంధించిన సమస్యలు, జ్వరబాధలు ఇటువంటివి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే ఎక్కువగా ఎక్సర్సైజెస్ చేస్తుంటారో వాళ్ళు మాత్రం హెవీ ఎక్సర్సైజెస్ పొరపాటును కూడా ఈ మాసం చేయవద్దు. చేయటం వల్ల చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంది. పొరపాటున చేయవద్దు. చేయటం వల్ల అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. మీరు చేయాల్సిందల్లా పరిమిత వ్యాయామం చేయండి. అంటే యోగా, మెడిటేషన్, ధ్యానం ఇటువంటివి చేయండి. అలాగే మంచి వ్యాయామం, నడక మీకు చాలా మంచి వ్యాయామం. వీలైనంత వరకు నడవడానికి ప్రయత్నం చేయండి. చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే విదేశీయానం చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. టక్కన అలా వెళ్ళి అలా వచ్చేస్తారు, అంత స్పీడ్గా వెళ్ళగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బలంగా ఉంది. కోరుకున్న సీట్లు యూనివర్సిటీస్లో రావడం అనేటువంటిది జరుగుతుంది. మంచి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ వస్తాయి. చక్కగా చదివిన చదివినట్టుగా జ్ఞాపకం ఉంటుంది. చక్కగా పరీక్షల్లో దాన్ని ప్రజెంట్ చేయగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. స్వతంత్ర వృత్తుల వాళ్ళకు కూడా ఈ మాసం చాలా బాగుంది. ఇందులో ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఎన్ని బాగున్నాయి, కానీ ప్రాబ్లం వల్ల ఎక్కడుంది అని అంటే అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా మీ విషయంలో కానీ మీ ఆ జీవిత భాగస్వామి విషయంలో కానీ ముఖ్యంగా ఆరోగ్యపరంగా కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైతే స్టాక్స్, స్పెక్యులేషన్స్, షేర్ మార్కెట్స్ వీటికి సంబంధించి ఉంటారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా బెట్టింగ్లు పెట్టవద్దు. పొరపాటున కూడా ఈ స్టాక్స్లో, షేర్స్లో విపరీతంగా పెట్టుబడులు, టైం బాగుందన్నాం కదా అని చెప్పి టక్కున పెట్టేస్తే మొత్తం పోయే అవకాశం ఉంటుంది. అందుకని ఇవైతే మీకు పనికిరావు.
సాధారణంగా ఈ స్టాక్స్లో, షేర్స్లో పనిచేసేటువంటి వాళ్ళకి, అంటే లేదా వాటిలో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, వ్యక్తిగత జన్మ జాతక రీత్యా జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తోందంటే రాహుగ్రహ ప్రభావం కనుక అనుకూలంగా ఉంటేనే వాళ్ళు చాలా గొప్పగా ఉంటాడు. ఇప్పుడు వారెన్ బఫెట్ అంత స్థాయికి వెళ్ళాడు అంటే రాహుగ్రహం చాలా అతనికి బలంగా ఉండడం వల్ల వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే అర్థం ఏంటంటే ఈ రాహుగ్రహం అనుగ్రహం లేకుండా, అంటే చాలా ఉచ్చ స్థితిలో, చాలా మంచి స్థితిలో, అతనికి పూర్తిగా యోగించేటువంటి స్థితిలో విషయోగంలో ఉండకుండా, అంటే విషయోగంలో ఉండకూడదు ఈ సర్పగ్రహాలు. ఈ విషయోగంలో ఉంటే ఏమవుతుంది, లాభంలో రాహు ఉంటాడు జ్యోతిశాస్త్ర రీత్యా, కానీ వీళ్ళు స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడితే మొత్తం వెళ్ళిపోతాయి. ఇటువంటివి ఉంటాయి. కనుక ఈ ఎప్పుడైనా సరే జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలించేటప్పుడు కాస్త కూలంకషంగా పరిశీలించిన తర్వాతనే ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఆర్థికంగా ఒక్కసారి కనుక నష్టపోతే తీవ్ర స్థాయిలో కోలుకోవటం చాలా కష్టమవుతుంది. దానివల్ల డబ్బు పోతుంది, డబ్బు పోయి శనిపట్టినట్లుగా మానసికంగా కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఇటువంటి అతి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా పరిశీలించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే కన్యా రాశి వాళ్ళు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటంటే, రాహుకేతువులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలని జరిపించుకోండి. గురువు యొక్క అనుగ్రహం కోసం ప్రతి గురువారం నాడు గురువార నియమాలు పాటించండి. అలాగే దత్తాత్రేయ స్వామి వారి కవచాన్ని పఠించండి, దత్త దర్శనం చేయండి. ఒకవేళ ఇవేవి చేయలేకపోతే గురువారం నాడు చక్కగా తెల్లవారుజాము నాలుగు గంటలకు లేచి చక్కగా స్నానం చేసి స్నానాధికాలు ముగించుకొని గురుచరిత్ర పారాయణ చేయండి. ఇటువంటి చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక్కడ గురువు గురువు అంటే ఇక్కడ సాధారణంగా మనకు కనపడే వాళ్ళందరూ గురువులు కారు. ఇక్కడ గడ్డాలు బారుగా పెంచినంత మాత్రంతో గురువు అవరు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ వేషభాషలకి కొంత మోసపోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక గురువు అంటే సద్గురువు దత్తాత్రేయ స్వామి వారు మాత్రమే. అంటే ఆ సద్గురువులు వేరుగా ఉంటారు, వాళ్ళు మాత్రమే ఆశ్రయించండి. వాళ్ళందరికీ లభించాలని రూలేమి లేదు. కనుక ఈ వీళ్ళలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఈ డిస్కషన్ చేసుకోవటం, వీళ్ళని ఎతికి పట్టుకోవటం అనేటువంటి ఇవన్నీ టైం వేస్ట్ పని. కనుక మీరు చేయాల్సిందల్లా ఏంటంటే చక్కగా దత్తాత్రేయ స్వామి వారినే మీ యొక్క గురువుగా భావించి ఓం శ్రీ దత్తాత్రేయ శ్రీ గురవే నమః అని ఒక్కసారి నమస్కరించుకునేటట్లయితే, లేదా ఆయన నామాన్ని జపించేటట్లయితే, జై గురుదత్త అనుకోండి. ఏదైనా ఒక పని పూర్తి చేసేటప్పుడు కూడా, ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు కానీ ముగించేటప్పుడు కానీ ఒక్కసారిగా జై గురుదత్త అనుకోండి, ఈ మాసం అంతా కూడా మీకు అసలు తిరుగుండదు. ఈ కొద్దిపాటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సునాయాసంగా తొలగిపోతాయి. కనుక ఇటువంటి విషయాలన్నింటినీ కాస్త దృష్టిలో పెట్టుకోండి. ఇక ఈ మాసం కన్యా రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి కొన్ని సూచనలు ఏంటంటే, మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు. అంటే ఈ మోసపోవటం, ఆర్థికంగా డబ్బులు ఇచ్చి నష్టపోవటం ఇలాంటివి చేయవద్దు. ఇలాంటివి చేయటం, షూరిటీ సంతకాలు పెట్టడం ఇటువంటి చేసేటట్లయితే కాస్త ఇబ్బందులు పడతారు. కనుక వాటి జోలికి మాత్రం పోవద్దు. అలాగే మీరు ఈ సహజంగానే ఈ మాసం మీకు ఆత్మవిశ్వాసం చాలా పెరుగు పెరుగుతుంది. ఈ పెరిగినటువంటి ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుకోవడానికి ప్రయత్నం చేసి ప్రతి పనిలోనూ సానుకూల దృక్పథంతో, అంటే పాజిటివ్ దృక్పథంతో ముందుకెళ్ళండి. మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. గ్రహగతులన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ధైర్యంగా ముందుకెళ్ళేటట్లయితే ధైర్య సాహసే లక్ష్మి అని చక్కగా లక్ష్మీ కటాక్షాన్ని కూడా పొందగలుగుతారు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు ఉన్నాయి. నేను చెప్పినటువంటి ఇబ్బందులకి తగిన శాంతి పరిహార క్రియలను పాటించుకుని, నేను చెప్పిన సూచనలు పాటించి కన్యా రాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.